రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వీకోటా మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరల గురించి తెలుసుకుందాం. కిలో వైట్ బీన్స్ ఇరవై నుండి ఇరవై ఎనిమిది రూపాయలు, పెన్సిల్ బీన్స్ కిలో నలభై నుండి యాభై రూపాయలు, బెల్ట్ చిక్కుడ కిలో ముప్పై నుండి నలభై రూపాయలు, సన్ను చిక్కుడ కిలో నలభై ఐదు రూపాయలు, ముళ్ళు కాకర పెద్ద కాకర కిలో ఇరవై రూపాయలు, పన్నీర్ కాకర కిలో ఇరవై నుండి ఇరవై రెండు రూపాయలు, క్యారెట్ పది నుండి ఇరవై రూపాయలు, ముల్లంగి కిలో ఐదు నుండి పది పదకొండు రూపాయలు, బెండకాయ కిలో పది నుండి పదహైదు రూపాయలు, వరి వంకాయ కిలో పద్దెనిమిది ఇరవై రూపాయలు, బ్లూ వరి పదహైదు పదహారు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక పాల్యం పాల్యం వంకాయ కిలో ఇరవై ఏడు రూపాయలు, ఉజాలా వంకాయ కిలో ఐదు నుండి ఎనిమిది తొమ్మిది రూపాయలు, పచ్చి చెనిక్కాయలు కిలో నలభై నుండి నలభై ఆరు రూపాయలు, సొరకాయ కిలో ఐదు నుండి పది రూపాయలు, బీరకాయ కిలో పదహైదు నుండి ఇరవై రూపాయలు, అలసంద కిలో ముప్పై ఆరు రూపాయలు, పచ్చిమిర్చి కిలో నలభై ఐదు రూపాయలు. ఇక క్యాబేజ్ విషయానికి వస్తే ముప్పై ఐదు కే కేజీల క్యాబేజీ బస్తా వచ్చేసి నూట యాభై నుండి రెండు వందల ఇరవై రూపాయలు రెండు వందల ముప్పై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది బెస్ట్ ఉంటే. ఇక క్యాబే కాలీఫ్లవర్ విషయానికి వస్తే ఇరవై ఒక్క పీసుల కాలీఫ్లవర్ బస్తా వచ్చేసి నూట యాభై రూపాయలతో నుండి రెండు వందల ఇరవై రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. నెంబర్ వన్ క్వాలిటీ ఉంటే రెండు వందల ఇరవై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక దోసకాయ విషయానికి వస్తే పద్దెనిమిది కేజీల దోసకాయ బస్తా వచ్చేసి నూట పది రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక టమాటో విషయానికి వస్తే ఏ వన్ గ్రేడ్ పదహైదు కేజీల ఏ వన్ గ్రేడ్ టమాటో వచ్చేసి రెండు వందల నుండి నాలుగు వందల రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక స్వీట్ కార్న్ విషయానికి వస్తే కిలో స్వీట్ కార్న్ వచ్చేసి పది నుండి పదహైదు రూపాయలు పదహారు రూపాయల దాకా నెంబర్ వన్ క్వాలిటీ ఉంటే పోవడం అయితే జరిగింది. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వీకోటా మార్కెట్లో మధ్యాహ్నం మూడు గంటల పది నిమిషాలకు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం. ఇక రైతులు పంపించే కూరగాయల క్వాలిటీ బట్టి వీకోటా మార్కెట్లో రేట్లు నిర్ధారించబడతాయి. కాబట్టి గ్రేడింగ్ పద్ధతిని మరియు క్వాలిటీని గ్రేడింగ్ చేసి పంపితే ఒక రూపాయి నుండి ఐదు రూపాయల వరకు కూడా ధరలు ఎక్కువగా అమ్మే అమ్మే అవకాశాలు అయితే ఉంటాయని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. గమనిక, రైతులకు వీక్షకులకు గమనిక. ఇక యూట్యూబ్ ఛానల్లో చాలామంది రైతులు వీక్షకులు అందరూ కూడా ఇంగ్లీష్లో రావడం అయితే జరుగుతుందని చెప్తున్నారు. మీరు యూట్యూబ్ ఓపెన్ చేసిన తర్వాత కుడిపక్క సెట్టింగ్స్ అనే సింబల్ ఉంటుంది. ఆ సెట్టింగ్స్ సింబల్లో దాన్ని ప్రెస్ చేసినారు అంటే ఇంగ్లీష్ అండ్ తెలుగు ఆడియో అనేది ఉంటుంది. మనం తెలుగు ఆడియోలో పెట్టుకుంటే వాయిస్ వస్తుంది.